meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క గ్రహస్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు 100కు 100% కాగలవు. వ్యవహారంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి మంచి ధనవృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. మరియు మీ యొక్క చదువు గురించే కానీ దాని సంబంధమైనటువంటి విషయంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం నెరవేరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, మరి ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, stationery, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగం వారికి లాభాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.